CM Revanth Reddy Medigadda project సందర్శన ఒక పొలిటికల్ డ్రామా అని కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు kishan reddy ఆరోపించారు. హనుమకొండ జిల్లాలో పర్యటించిన ఆయన ఈ నెల 20వ తేదీ నుంచి తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రపంచంలో ముందుకు దూసుకెళ్తున్నామని తెలిపారు. ప్రజల దృష్టిని మళ్లించడానికే బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు డ్రామాలు చేస్తున్నాయని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సమగ్ర దర్యాప్తు జరిపితే చిత్తశుద్ధి కాంగ్రెస్కు లేదన్నారు. అయితే మేడిగడ్డ ప్రాజెక్టు దెబ్బతిన్న వెంటనే గత ఏడాది అక్టోబర్ 22వ తేదీన కేంద్ర జలశక్తి మండలి లేఖ రాసినట్టు గుర్తు చేశారు.
ఈరోజు ఒక పార్టీ నాగార్జున సాగర్కి వెళ్తే నల్గొండకు, ఒక పార్టీ ఈ ప్రభుత్వము మేడిగడ్డ డ్యాంకి వెళ్ళింది. మేడిగడ్డ డ్యాంలో ఏం చూడడానికి వెళ్తుండో ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఎన్నికలకు ముందే మీ నాయకుడితో కలిసి చూసొచ్చారు కదా మీరు. రాహుల్ గాంధీ స్వయంగా విజిట్ చేశాడు, మేమందరం వెళ్ళాము, పత్రికా విలేకరులు వెళ్లారు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ అందరు వెళ్లారు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులందరూ కూడా కులకషంగా వెళ్లారు. మరి ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. Just political drama, just political visit. ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మేడిగడ్డ విజిట్ ఏదైతే ఉన్నదో ఎమ్మెల్యేదంతా కూడా రాజకీయ లబ్ధి పొందేందుకోసమే వెళ్తున్నారు తప్ప కాంగ్రెస్ పార్టీకి కానీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానీ మేడిగడ్డ డ్యాం విషయంలో కావచ్చు, కాళేశ్వరం విషయంలో కావచ్చు, సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపేటువంటి చిత్తశుద్ధి రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీకి కానీ, రాహుల్ గాంధీకి కానీ లేదు. ఈరోజు ఒక పార్టీ నాగార్జున సాగర్కి వెళ్తే నల్గొండకు, ఒక పార్టీ ఈ ప్రభుత్వము మేడిగడ్డ డ్యాంకి వెళ్ళింది. మేడిగడ్డ డ్యాంలో ఏం చూడడానికి వెళ్తుండో ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఎన్నికలకు ముందే మీ నాయకుడితో కలిసి చూసొచ్చారు కదా మీరు. రాహుల్ గాంధీ స్వయంగా విజిట్ చేశాడు, మేమందరం వెళ్ళాము, పత్రికా విలేకరులు వెళ్లారు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ అందరు వెళ్లారు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులందరూ కూడా కులకషంగా వెళ్లారు. మరి ఇప్పుడు ఎందుకు వెళ్తున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. Just political.